Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. 22/9/2025 నుండి అక్టోబర్ 2వ తారీఖు దాకా మనకి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు జరుపుకుంటాం. దీంట్లో భాగంగా మొట్టమొదటి రోజైన సోమవారం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు అమ్మవారు మనకి నవదుర్గా స్వరూపాల్లో శైలపుత్రిగా దర్శనమిస్తుంది. అలాగే ఇంద్రకీలాద్రిపైన కనకదుర్గ అమ్మవారు శ్రీ బాలాత్రిపుర సుందరి అమ్మవారుగా దర్శనమిస్తుంది. ఈ నవరాత్రుల్లో 9 రోజులు కూడా అమ్మవారిని మనం నవదుర్గా స్వరూపాలుగాను ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో కూడా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీర మందార పూలతో పూజించి పరమాన్నం పులగం నివేదన చేయడం, అమ్మవారి ఆ ధ్యాన ఆవాహన షోడశ ఉపచారాలు చేయడం, అమ్మవారికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే అమ్మవారి నామాన్ని ప్రతిక్షణం జపిస్తూ